హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మన ఛానల్లో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి హెయిర్కి మనము ఎలా henna అప్లై చేయాలి, లేదంటే ఎలా మనము ప్రిపేర్ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మన ఛానల్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ అంతా చూసేసేద్దాం, ఓకేనా? So let's get into the video.
ఒక బౌల్ తీసుకొని అందులో banjaras black henna two packets అయితే వేసేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత కర్డ్ అయితే ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే వేసుకోండి. ఈ కర్డ్ వేసుకోవడం వలన కండిషనర్గా పనిచేస్తుంది, ఏమన్నా హీట్ ఉన్నా కానీ మొత్తం కూడా రిమూవ్ చేస్తుంది అనమాట, ఓకేనా? మన రూట్స్లో ఈ విధంగా ఇప్పుడైతే మనము కలుపుకోవాలి, మిక్సప్ చేసేసుకోండి. అలాగే కొన్ని వాటర్ అండ్ అలాగే డికాషన్ యాడ్ చేసి మంచిగా మిక్సప్ చేసేయండి, ఓకే? ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. తర్వాతకి నేనైతే చూడండి ఇక్కడ కొంచెం డికాషన్ ఒక one two two table spoon వేసేసి డికాషన్ చిక్కగా కాచుకోవాలి. మనకి కలర్ అనేది చాలా బాగా ఇస్తుంది. ఆ తర్వాత మనం నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకొని మార్నింగ్ చూడండి ఈ టైంలో మనం ఎగ్ కొట్టేసుకోవాలన్నమాట. అండ్ అలాగే నేను చెప్ నేను ఏమంటారు లెమన్ స్వీజ్ చేసింది కొంచెం వీడియో క్లిప్ అయింది, అది ఈవినింగే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మార్నింగ్ ఈ విధంగా ఎగ్ వైట్ వేసేసుకొని మంచిగా మిక్సప్ చేసేసుకొని మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. సో చాలా అంటే చాలా యూజెస్ ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. నేనైతే యూస్ఫుల్ అయ్యే థింగ్స్ అయితే నేను ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఇక్కడ ఫీజీ హెయిర్ లేకుండా అయితే నేను కోమ్ తీసుకొని ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న ఈ కోమ్ చూసారా, ఈ కోమ్ మాత్రమే యూజ్ చేయండి మీరు. ఫిజీ హెయిర్ లేకుండా, చిక్కులు లేకుండా కోమ్ చేసుకోవాలి అంటే అప్పుడే మన హెయిర్కి మనము ప్రికాషన్ చేసుకున్నట్టు, లేదంటే హెయిర్ ఫాల్ చాలా బాగా ఉంటుంది, ఓకేనా? చూడండి ఇప్పుడు నాకు కొంచెమే ఉంది కదా, నేను ఇలా ప్యాక్ పెట్టుకోవడం వలన నాకు చాలా తక్కువ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ ప్యాక్ అంతా కూడా హెయిర్కి అప్లై చేసుకుంటాను. చూడండి నేను ఏ విధంగా అయితే అప్లై చేసుకుంటున్నానో అలా మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి, చేసి ఆ విధంగా అప్లై చేసుకోవాలి. అండ్ అలాగే కన్సిస్టెన్సీ నేను మీకు చూపిస్తున్నాను ఎలా ఉండాలి అనేది. ఈ విధంగా అయితే మనకి హెయిర్ అంతా కూడా స్కాల్ఫ్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఏమీ కాదు. మనం ఎగ్ వేస్తున్నాము, లెమన్ వేస్తున్నాము, ఈ బ్లాక్ బంజారాస్ హెన్నాలో ఏమన్నా కెమికల్స్ వాడినా కానీ మనకి మనం ఇవి ఇవన్నీ కూడా యూజ్ చేయడం వలన అంత ఏమన్నా కెమికల్స్ ఉన్నా కానీ అది తీసి పడేస్తుంది అనమాట, ఎగ్ కానీ లెమన్ కానీ. అందుకోసమే ఈ విధంగా అయితే మనము కన్సిస్టెన్సీని ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకుంటాం అనమాట. ఇప్పుడు హెయిర్ అంతా కూడా ఈవెన్గా నేను అప్లై చేసుకుంటాను. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అయితే హెయిర్ అంతా కూడా నేను అప్లై చేసేసుకుంటున్నాను. మనం ఈ నేను చెప్పినట్లుగా మీరు చేసినట్లయితే డెఫినెట్గా మీకు హెయిర్ రీగ్రోతింగ్ అయితే చాలా బాగా ఉంటుంది. నాకు చుండ్రు వచ్చింది అని అంటే హెన్నానే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను నేను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు ఈ హెన్నా అప్లికేషన్ కానీ, హెన్నా ప్రిపరేషన్ కానీ, హెన్నా పెట్టుకోవడం వలన కానీ వచ్చే యూజెస్ కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. డెఫినెట్గా అందరూ కూడా ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో డెఫినెట్గా అయితే హెన్నా పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచి యూస్ఫుల్ ఉన్న యూస్ఫుల్ ఉంటుందన్నమాట మీకు. హోప్ మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, లాస్ట్లో నేనైతే యూస్ఫుల్ థింగ్స్ అయితే చెప్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, ఒక లైక్ ఇచ్చేయండి, సో that నాకు చాలా ఎంకరేజ్గా బూస్టప్గా ఉంటుంది. మన ఛానల్ ఇంకొంచెం ముందుకైతే వెళ్తుందన్నమాట. Okay, stay tune. One hour అయ్యాక మీరైతే మైల్డ్ షాంపూ తోటి హెయిర్ వాష్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఏదైతే హెయిర్ సిరప్ యూజ్ చేస్తారో మీ హెయిర్కి అదే సిరమ్ అప్లై చేసుకుంటే మనం హెన్నా పెట్టుకున్నప్పుడు కొంచెం డ్రై అవుతుందన్నమాట హెయిర్. మనం సిరమ్స్ పెట్టడం వలన చాలా సాఫ్ట్గా, చాలా సిల్కీగా, డ్యామేజ్ హెయిర్ లేకుండా మనకి చాలా ప్రొటెక్ట్ చేస్తుంది హెయిర్ని. ఓకేనా? డెఫినెట్గా సిరమ్స్ కూడా యూజ్ చేయండి. నేను యూజ్ చేసేదైతే అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చాలా అంటే చాలా ఇష్టం నాకు లివోన్ సీరమ్. నేను ఎప్పటి నుంచో అదే యూజ్ చేస్తున్నాను. అండ్ వచ్చేసి నేను హిమాలయ షాంపూ అయితే యూజ్ చేస్తాను నా హెయిర్కి. ఓకే, హోప్ మీ అందరికీ కూడా వీడియో యూస్ఫుల్ అవుతుంది, అయ్యింది అనుకుంటున్నాను. అయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేసి షేర్ చేసేసేయండి. కమెంట్ చేస్తే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, సో స్టే ట్యూన్, చూస్తూ ఉండండి మన ఛానల్ని, స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే.
హే హలో ఫ్రెండ్స్, చూసేశారు కదా వీడియో ప్రాసెస్ అంతా కూడా, ప్రాసెస్ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, అన్ని డీటెయిల్స్ అయితే చూసేశారు కదా. ఇప్పుడు నేను వీటి వల్ల యూజెస్ ఏంటో నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈవినింగ్ మాత్రమే మనము ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, ఓకేనా? నేను చూపించినట్టుగా అవన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. మీరు ఏమంటారు, నేనైతే లెమన్ అయితే వీడియో అనేది క్లిప్ మిస్ అయిపోయింది అనమాట, యాడ్ చేయలేదు. బట్ నేను యూస్ చేసినవన్నీ కూడా Banjaras black henna, okay, black henna, egg, lemon and decoction. Okay, ఇందులో మీరు కాఫీ పౌడర్ యూస్ చేసుకోవచ్చు అండ్ అలాగే నీమ్ పౌడర్ అండ్ ఏమంటారు ఇంకొక ఎస్ ఉసిరికాయ పౌడర్, ఇవన్నీ పౌడర్స్ కూడా మీరు మిక్సప్ చేసుకోవచ్చు. బట్ నేను ఈ ఫైవ్ అయితే యూస్ చేశాను. ఇవన్నీ మిక్సప్ చేసుకుని ఎగ్ మాత్రం మీరు మార్నింగ్ అయితే మీరు అందులో వేయాల్సి ఉంటుందన్నమాట. బట్ నేను ఈవినింగ్ అయితే ఈ కన్సిస్టెన్సీని ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాతకి మార్నింగ్ లేవగానే ఎగ్ తీసుకొని ఎగ్ వైట్ మాత్రమే యూస్ చేశాను అనమాట. వైట్ వేసుకొని మంచిగా కన్సిస్టెన్సీ స్పూన్ తీసుకొని మంచిగా ఒక దగ్గరకు వచ్చేటట్టు మిక్సప్ చేసేసుకోవాలి. చేసుకొని మన హెయిర్కి ఫీజీ హెయిర్ లేకుండా మొత్తం చిక్కులు తీసేసుకొని మీరు స్కర్ల్ఫ్ అంతా కూడా మీరు మంచిగా ఈవెన్గా అప్లై చేసేసుకోవాలన్నమాట. హెయిర్ అంతా కూడా అప్లై చేసేసుకోండి. చేసేసుకొని ఒక వన్ అవర్ మాత్రమే ఉంచుకోవాలి. వన్ వన్ అవర్ టు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువైనా పర్లేదు. అది మంత్లీ టూ మంత్స్కి అలా పెట్టుకునే వాళ్ళైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పెట్టుకోండి. లేదు మంత్లీ మంత్లీ పెడుతున్నారు అని అనుకున్న వాళ్ళు ఒక వన్ అవర్ పెడితే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత మైల్డ్ షాంపూ తోటి మీరు హెయిర్ అంతా కూడా వాష్ చేసేసుకోండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉన్నాయన్నమాట, మీకు యూస్ఫుల్ యూజెస్ ఉన్నాయన్నమాట మీరు ఈ హెయిర్కి పెట్టుకోవడం వలన. వన్ ఏంటి అని అంటే మన హెయిర్ అంతా కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా షైనీగా అవుతుంది. అండ్ ఇంకొకటి మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి హెయిర్ రీగ్రోతింగ్ ఉంటుందన్నమాట. Fourth one okay fourth one వచ్చేసి ఈ యూస్ఫుల్స్ అన్ని పక్కకు పెడితే మన హెడేక్ నుంచి చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుంది. స్ట్రెస్, హెడేక్, మన బాడీలో ఉన్న హీట్ అంతా కూడా పోయేస్తుంది అనమాట. మనం ఈ యొక్క హెన్నాని పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా ఇన్ని యూజెస్ ఉన్నాయి అనమాట. సో ఆలస్యం చేయకుండా డెఫినెట్గా మీరు ఏ హెన్నా అయినా కావచ్చు, ప్రాసెస్ మాత్రం ఒకటే, ఓకేనా ఫ్రెండ్స్? ప్రాసెస్ మాత్రం ఒకటే. డెఫినెట్గా మీరు నేను చెప్పినట్టుగా మీరు చేసినట్లయితే డెఫినెట్గా మీ హెయిర్ అయితే రీగ్రోతింగ్ ఉంటుంది. చాలా అంటే చాలా హెయిర్ హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది అనమాట. హెయిర్ ఫాల్ని తగ్గించి డాండ్రఫ్ రిమూవ్ చేసి మీ హెయిర్ రీగ్రోతింగ్ చాలా బాగా ఉంటుంది. మీరు అండ్ అలాగే ఎండకు వెళ్ళి చూడండి, మీ హెయిర్ అయితే చాలా షైనీగా ఇస్తుంది. అండ్ ఇంకొకటి వీడియోలో మేము చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే చాలామంది కూడా విటమిన్స్ ఏ అండ్ అలాగే మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటారు. మీరు ఆ మెడిసిన్స్ యూస్ చేసినప్పుడు మాత్రమే మీకు హెయిర్ గ్రోతింగ్ ఉండొచ్చు. ఒక్కసారి మీరు ఆ మెడిసిన్ వదిలేసి చూడండి, అంటే మెడిసిన్ ఆపేసి చూడండి, ఆ తర్వాత మీకు రిజల్ట్ ఏందో మీకే తెలుస్తుంది. బట్ మనం ఇలా ఇలా ప్యాక్స్ ఆయిల్స్ యూస్ చేయడం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బట్ మీరు ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అది గమనించగలరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని నేను చెప్పినట్టుగా ఇలాంటి ఆయిల్స్ అండ్ henna ఇట్లా మీరు వెళ్ళినట్లయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ యూజెస్ చూస్తారు. హోప్ మీకు అందరికీ కూడా ఈ బ్లాగ్ అయితే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అయితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని ఫస్ట్గా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకొంచెం గ్రోత్ అనేది వస్తుంది అనమాట. చాలామందికి వెళ్తుంది మన వీడియో అనేది, వెళ్ళడం వలన ఇంకొంచెం వ్యూస్ పెరుగుతారు, ఇంకా యూస్ఫుల్ అవుతుంది అనమాట చాలామందికి. ఓకేనా? హోప్ మీ అందరికీ కూడా నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until and take care, bye bye, have nice keep watching my channel. Tata.